హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి 2 BHK flat అయితే చూడబోతున్నామండి. మీరు బయట నుంచి చూడవచ్చు, అపార్ట్మెంట్ చాలా పెద్దదండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది ఈ 2 BHK flat. So ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. ఇది ఒక 2 BHK flat. Location వచ్చేసి గుడిమెడ విలేజ్ అండి, తాడేపల్లి దగ్గర. 1185 SFTతో వస్తుందండి 2 BHK flat. Undivided share వచ్చేసి 43 గజాలు వస్తుందండి. ఈ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. చాలా బాగుంటుంది ఫ్లాట్ కూడా. కింద పార్కింగ్ చూడొచ్చు అండి, చాలా బాగుంది. మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి ఇక్కడ. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే కేవలం 33 లక్షలండి. చూడొచ్చు, కారిడార్ చూడొచ్చు, చాలా బాగుంది. 33 లక్షలండి ఫ్లాట్. సో ఈ ప్రాపర్టీ కనుక మీరు ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.